కొత్త ఏడాది 2025కు సంబంధించిన క్యాలెండర్లను, డైరీలను ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటివరకు ఆఫ్లైన్లోనే పోస్టల్ విధానం ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉండగా, ప్రస్తుతం ఆన్లైన్లో ఆర్డర్ చేసి టీటీడీ క్యాలెండర్లు, డైరీలు కూడా తెప్పించుకోవచ్చని బీఆర్ నాయుడు ట్వీట్ చేశారు. 2025 ఏడాదికి సంబంధించి 12 pages, 6 pages single sheet table top క్యాలెండర్ను అందుబాటులో ఉంచినట్టు వెల్లడించారు. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి పెద్ద సైజు, పద్మావతి సమేతంగా శ్రీవారి ఫోటోతో క్యాలెండర్లు తయారు చేసినట్లు చెప్పారు. వీటితో పాటు డీలక్స్ డైరీలు, చిన్న డైరీలు కూడా ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చని వివరించారు. వీటిని మీరు అధికారిక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని కూడా చెప్పారు. అలాగే టీటీడీ ఎంపిక చేసిన ప్రాంతాలైన తిరుమల, తిరుపతి, తిరుచానూరు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ముంబై, వేలూరులోని ప్రముఖ బుక్ స్టోర్లు, ప్రధాన కళ్యాణ మండపంలో తిరుమల శ్రీవారి క్యాలెండర్లను నేరుగా కొనుగోలు చేయవచ్చని టీటీడీ చైర్మన్ స్పష్టం చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించిన ఆన్లైన్ ప్రాసెస్ గురించి సింపుల్గా చెప్పారు. మీరు వాళ్ళ అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేసి అనంతరం లాగిన్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆన్లైన్ సర్వీస్ ఆప్షన్ వస్తుంది. అక్కడ డైరీలు, క్యాలెండర్లు, పంచాంగం కనపడతాయి, అవి తీసుకోవచ్చు. ఇక ఇలా చేయడం వలన మీరు ఈజీగా క్యాలెండర్లు, డైరీలు నూతన విధానానికి శ్రీకారం చుట్టవచ్చని చెప్పారు. అంతేకాకుండా టీటీడీలో భక్తుల సంఖ్య. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. ఉదయం జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు చంద్రబాబు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చెందిన పలు అంశాలపై ఇరువురు నేతలు చర్చించినట్లు తెలుస్తుంది. 25-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్పై రూపకల్పనపై కసరత్తు ప్రారంభించింది. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కోరినట్టు తెలుస్తోంది. బడ్జెట్లో ఏపీ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలను నిధుల కేటాయింపుపై చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే రాజధాని అమరావతి నిర్మాణంపై చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అమరావతికి కేటాయించిన 15,000 కోట్లు వేగంగా వచ్చేటట్లు చూడాలని కూడా ప్రభుత్వాన్ని కోరినట్లు తెలుస్తుంది. అలాగే ఏపీలో గడిచిన 6 మంత్స్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను చంద్రబాబు వివరించినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఏపీ జీవనాడి పోలవరం ప్రాజెక్టు పనుల్లో పురోగతి ప్రధానమంత్రికి వివరించినట్లు తెలుస్తుంది. సుమారు గంట పాటు జరిగిన మోదీ చంద్రబాబు భేటీ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులతో పాటు ఏపీ అభివృద్ధికి కేంద్రం సహకారం కూడా ప్రధానంగా ఉండనున్నట్లు చర్చించినట్లు సమాచారం. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిందని సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి మోదీని కలిసినారు. ఇందుకు అంగీకరించిన ఆయన జనవరి 8వ తేదీన ఏపీకి రానున్నట్లు చెప్పారు. జనవరి 8వ తేదీన ఏపీ పర్యటనకు రానున్న ప్రధాని మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. అంతేకాకుండా ఏపీలోని ఉపాధి హామీలకు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా సక్రమంగా అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఉపాధి హామీ కూలీలకు కూలీ రేటు వేతనం పెంచేలా చేస్తారని, దానికి సంబంధించిన చర్యలు చేపడతామని కూడా చెప్పారు. బోగస్ మస్టర్లకు అడ్డుకట్ట వేసి అసలైన కూలీలకు కూలీ పెంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని కూడా చెప్పారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రస్తుతం ఉపాధి కూలీలకు 263 చెల్లిస్తున్నారు. అయితే ఈ మొత్తాన్ని ఇక నుంచి 300 ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. ఈ విభాగం ద్వారా పనివేళల్లో మార్పులు చేసి గిట్టుబాటు వేతనం లభించేలా చర్యలు తీసుకోనున్నారు. మరోవైపు ఉపాధి హామీ కూలీలు ప్రస్తుతం రోజుకి 4 గంటల పాటు పనిచేస్తున్నారు. అయితే ఈ సమయాన్ని మరో గంట పెంచాలని సూచిస్తుంది. అలాగే బోగస్ మస్టర్లకు ఆస్కారం లేకుండా మస్టర్లను ఉపాధి సిబ్బంది, ఏపీడీలు, ఏపీఓలు, ఎంపీడీఓలు ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.
ఈ నిర్ణయాల ద్వారా బోగస్ మస్టర్లకు అడ్డుకట్ట వేస్తే ఉపాధి హామీ కూలీలకు సగటున 300 కూలీ లభిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రోజుకు 300 వేతనం అందాలంటే ఏ ఏ పనులు చేయాలి, ఎంతవరకు టైం కేటాయించాలి అనేది ఒక ప్రత్యేకమైన విభాగం పర్యవేక్షిస్తుంది. మరోవైపు ఉపాధి కూలీల వేతనాల పెంపు కోసం ప్రభుత్వం కొత్త నిబంధనలు విధించింది. ఇందులో భాగంగా పనులను పని ప్రదేశాలకు అనుగుణంగా చేపట్టాలి. అలాగే ముందస్తు అంచనాలను తయారు చేయడంతో పాటు పనులు చేపట్టే.